Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టంలో భాగంగా మనం కొన్ని ఎంసీక్యూస్ని ప్రాక్టీస్ చేద్దామండి. ఇవి మీకు Andhra Pradesh public service commission release చేయబోయేటటువంటి endowment grade 3 officers exam ఏదైతే ఉంటుందో అందులో మీకు పేపర్ 2లో ఇంపార్టెంట్ అనమాట. అయితే మనం ఎప్పుడు ఏ క్వశ్చన్స్ చేసినా మీకు క్వాలిటీగా చేయడం జరుగుతుంది. అలాగే ఏ కోర్స్ రిలీజ్ చేసినా సరే మీకు అంతే క్వాలిటీగా ఎక్స్ప్లెనేషన్ అండ్ మెటీరియల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు మనం ఎండోమెంట్ గ్రేడ్ 3కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది రీసెంట్గాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు. ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి thank you so much అనమాట. అయితే ఇప్పుడు ఈ కోర్స్ అనేది మీకు మన Balu IQ యాప్లో అవైలబుల్ ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు పేపర్ 1 అండ్ పేపర్ 2 రెండు కవర్ చేస్తున్నాం అనమాట. ఒకవేళ కేవలం మాకు ఎక్స్క్లూజివ్లీ పేపర్ 2 మాత్రమే చాలు సార్ అని అనుకుంటే కూడా మీకు పేపర్ 2 అనేది సపరేట్గా పెట్టడం జరిగింది. ఇందులో మీకు రామాయణం, మహాభారతం, భాగవతం ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు చాలా నీట్గా కంటెంట్ అంతా కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఇందులో మీకు వీడియో కంటెంటు, అలాగే material, bit bank, test series ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మరి డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మరి మీకు బేస్డ్ ఆన్ వ్యాలిడిటీ అనేది ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. మంచి స్కోర్ తెచ్చే విధంగా ప్రిలిమినరీలో అవ్వచ్చు, మెయిన్స్లో అవ్వచ్చు, మంచి స్కోర్ మీరు తెచ్చుకునే విధంగా ఈ అయితే మాకు డిజైన్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. బృహన్నల అనే మారు పేరుతో పంచపాండవుల్లో వనవాసంలో మెలిగిన వారు ఎవరంట? బృహన్నల అనే పేరుతో పంచపాండవుల్లో ఎవరున్నారంట? మనకు తెలిసిన పంచపాండవులు వనవాసానికి వెళ్ళారని, మరి వనవాసంలో ఓకే విరాట్ రాజు యొక్క కొలువులో ఉన్నారని కూడా మనం తెలుసుకున్నామండి. కానీ వీళ్ళంతా ఏంటంటే మారు పేర్లతో ఉంటారనమాట. అందులో ఒక్కొక్కరు మారు పేర్లు ఏంటన్నది కూడా నేను మీకు చెప్తాను ఇక్కడ. కాకపోతే మరి బృహన్నల అనే మారు పేరుతో ఎవరున్నారో చూద్దాం. ఆప్షన్స్ భీముడు, అర్జునుడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు అండి. అర్జునుడు అనమాట బృహన్నల అనే మారు పేరుతో ఉంటాడనమాట. వాస్తవానికి తీసుకుంటే ఊర్వశి ఇచ్చినటువంటి శాపాన్ని ఈయన అలా వాడుకోవడం జరుగుతుందనమాట. ఊర్వశి ఏంటంటే నువ్వు నపుంసకుడిగా మారిపో అని చెప్పేసి శాపం ఇస్తానమాట స్వర్గలోకంలో ఉన్నప్పుడు. అయితే అర్జునుడు అనమాట ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఇలా ఊర్వశి శాపం పెట్టింది, దీనికి ఏమైనా సరే నాకు రెమెడీ చెప్పండి అంటే అతను నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక సంవత్సరం పాటు నువ్వు నపుంసకుడిగా ఉండేటటువంటి అవకాశం నీకు ఉంటుందని చెప్పేసి చెప్పడంతో వీళ్ళు వనవాసానికి వెళ్ళినప్పుడు అనమాట అది అతను యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, మరి అలా చెప్పొచ్చు బృహన్నలాగా ఉండడానికి నపుంసకుడిగా ఉండడానికి శాపం ఇచ్చింది ఎవరైనా అంటే కూడా మనకి ఊర్వశి అని మీరు చెప్పొచ్చు అనమాట. చాలా ఇంపార్టెంట్. చూడండి, వనవాసంలో పాండవుల యొక్క పేర్లు చూద్దామండి. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అనమాట, అతని పేరు కంకుడు. అలాగే భీముడు వచ్చేసి వల్లభుడు అనే పేరుతో, అర్జునుడు బృహన్నల అనే పేరుతో, నకులుడు గ్రంథిక అనే పేరుతో, సహదేవుడు అయితే తంతిపాలుడు అనే పేరుతో ఉంటారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, మరి అజ్ఞాతవాసంలో విరాటరాజు ఆస్థానంలో వీళ్ళు ఉంటారనమాట, అజ్ఞాతవాసంలో ఉంటారనమాట. వీళ్ళు విరాటరాజు ఆస్థానంలో ఉంటారు. ఓకేనండి. మరి ధర్మరాజు కంకుభట్టు అనే పేరుతో రాజు ఆస్థానంలో ఉంటారండి. రాజుకి మానసిక ఉల్లాసాన్ని కలిగించే, అంటే మెంటల్ పీస్ అనేది కలిగించేటటువంటి శాస్త్ర చర్చలు చేయడం అనేది ఈయన చేస్తాడు. స్నేహపూర్వకంగా జోదమాట అంటే ఇంత ఫ్రెండ్షిప్ చేస్తాడనమాట ధర్మరాజు. మరి నెక్స్ట్ అయితే ఇక్కడ మనకి ఇంకొక పేర్లు ఉంటాయండి. కేవలం పాండవులకి ద్రౌపదికి మాత్రం తెలిసిన పేరు ఒకటి, మొత్తం విరాటరాజు కొలువులో తెలిసిన పేరు ఒకటి, రెండు పేర్లు ఉంటాయి ఒక్కొక్కరికి. మీరు అంత డెప్త్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఫస్ట్ ఇవి గుర్తుపెట్టుకోండి. ఒకళ్ళు మరీ డీప్గా అడిగినప్పుడు మీకు పనికి వస్తుంది కాబట్టి నేను ఇది ఇక్కడ కూడా మీకు ఇచ్చాను నేను. అయితే జయుడు అనే పేరుతో ఉంటాడనమాట. కేవలం పాండవులకి ద్రౌపదికి మాత్రం తెలిసిన పేరు జయుడు, ఎక్కడ విరాటరాజు కొలువులో. నెక్స్ట్ భీముడు వలలుడు అనే పేరుతో ఉంటాడు. నేను వంట చేస్తారనమాట. యాక్చువల్లీ ఒక వంట మనగా అందుకని అంటాం కదా మనం నలభీమ పాకం అంటాం. యాక్చువల్లీ భీముడు వంట చేశారనమాట యాక్చువల్లీ అజ్ఞాతవాసంలో. సో మరి రాజు వద్ద చేరాడు, ఇతని యొక్క వంట అద్భుతం అండి. మరి ఇది ఒకటే కాకుండా మల్ల విద్య కూడా ప్రదర్శిస్తాడు ఇతను యాక్చువల్లీ. మరి కేవలం పాండవులకు మరి ద్రౌపదికి మాత్రం తెలిసిన పేరు జయంతుడు అని పేరు ఉంటుంది అనమాట భీముడికి. మరి నెక్స్ట్ చూద్దామండి అర్జునుడు బృహన్నల అంటే పేడివాడిగా విరాట్ని ఆశ్రయిస్తారు ఇతను. మరి ఇతను స్వర్గంలో ఉన్న సమయంలో ఊర్వశి ఇచ్చిన శాపాన్ని ఈ విధంగా వాడుకుంటారు. అంతేకాక స్వర్గంలో ఉన్న సమయంలో ఏం నేర్చుకున్నారైనా సంగీతం మరి నృత్య శాస్త్రాలు అంటే మ్యూజిక్ డాన్స్ రెండు నేర్చుకుంటారనమాట. మరి అక్కడ ఎవరైతే అంతఃపురంలో కన్యలు ఉంటారో వాళ్ళకి నేర్పిస్తాడనమాట ఈయన. నెక్స్ట్ మరి పాండవులకి ద్రౌపదికి తెలిసిన పేరేంటి అంటే విజయుడు అనే పేరుతో ఉంటారనమాట ఈయన. నెక్స్ట్ నకులుడు దామగ్రంథి అనే పేరుతో అశ్వశిక్షకుడు అంటే గుర్రాలకి శిక్షణ ఇచ్చే వ్యక్తిగా ఈయన సెట్ అవుతారనమాట అక్కడ. అయితే కేవలం పాండవులకు ద్రౌపదికి మాత్రం తెలిసే పేరు వచ్చేసి విజయత్సేనుడు. మహాదేవుడు అయితే తంత్రిపాలుడు అనే పేరుతో ఉంటారండి. గో సంరక్షకుడు, ఇది కూడా ఇంపార్టెంటే. ఓకే, పంచపాండవుల్లో అజ్ఞాతవాసంలో గో సంరక్షకుడిగా విరాట్ రాజు కొలువులో ఎవరున్నారు అని అడిగితే సహదేవుడు. నేనే ఇస్తాను నెక్స్ట్ కావాలంటే మీకు నెక్స్ట్ ఎంసీక్యూలు ఇచ్చినప్పుడు మీకు ఈ క్వశ్చన్ ఇస్తాను. అయితే ఎందుకంటే ఖచ్చితంగా క్వశ్చన్ ఇచ్చే ఛాన్స్ ఉందండి. ఈ ఐదుగురు యొక్క మారుపేర్లను చాలా ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా మనకి పురాణాలకు సంబంధించి మహాభారతం ఉంది కాబట్టి సిలబస్లోని గ్యారంటీకి ఇలాంటి క్వశ్చన్లు అడుగుతారు మనకి. ప్రిలిమినరీ అని అడగచ్చు, మెయిన్స్లో అడగచ్చు. ఓకే, మరి ద్రౌపది ఏంటంటే మాలిని అనే పేరుతో ఉంటారనమాట ఈవిడ, మాలిని అనే పేరుతో. అయితే ఈవిడికి యాక్చువల్లీ ఒక డిజిగ్నేషన్ అండి సైరంధ్రి. కొన్ని దగ్గర సైరంధ్రి ఎవరని అడుగుతారు మనకి ఇక్కడ. సైరంధ్రి ఎవరు విరాట్ రాజు ఆస్థానంలో అజ్ఞాతవాసాలు అంటే ద్రౌపది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఈ పేర్లతోని మనకి ఉంటారండి. ఓకే, మరి పంచపాండవులకి సపరేట్గా తెలిసిన పేరు అయితే ఇంకేం ఉండదు అనమాట. ఇక్కడ రెండు పేర్లు ఉన్నాయి, మాలిని అండ్ సైరంధ్రి అనమాట. సైరంధ్రి అనేది ఒక డిజిగ్నేషన్. ఓకే, నెక్స్ట్ అండి సప్త చిరంజీవుల్లో లేని వారు ఎవరు? సప్త అంటే 7. ఓకే, సప్త చిరంజీవుల్లో లేనిది ఎవరని అడుగుతున్నారు ఇక్కడ మనకి. ఋషులు కూడా సప్త ఋషులు, ఋషులు కూడా సప్త ఋషులు అనమాట. మరి ఇక్కడ సప్త చిరంజీవుల్లో లేనిది ఎవరనేది ఒకసారి చూద్దామండి. అశ్వత్థామ, బలి, హనుమంతుడు, కర్ణుడు అండి. మరి ఎవరు లేరంటే ఓకే కర్ణుడు సప్త చిరంజీవులకి కర్ణుడికి ఎలాంటి సంబంధం లేదనమాట. ఓకేనా, మరి సప్త చిరంజీవులు అంటే ఏడుగురు కదా, ఎవరెవరో చూద్దాం. ఒకరు అశ్వత్థామ, రెండు బలి చక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు, వ్యాసుడు అనమాట. వీళ్ళంతా కూడా సప్త చిరంజీవులు. మీకు ఆల్రెడీ తెలిసిన పేర్లు ఇవన్నీ కూడా, కొత్తవేం కాదు. మరి ఒకటిసారి తీసుకుంటే ఓకే, అశ్వత్థామ ఏంటంటే మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాటం చేశాడు ఈయన. ఓకే, అశ్వత్థామ హతః కుంజరహ అని చదువుతారు. కుంజరుడు అంటే ఏంటి?
ఓకే, అశ్వత్థామ అనే పేరు గల కుంజరుడు అంటే ఏనుగు అనమాట. కుంజరుడు మనకి ఒక పోయం ఉంటుంది, కుంజరు యోధంబు దోమ కొత్తకు జొచ్చాను అని చెప్పేసి. అలా కుంజరు అంటే ఏనుగు అనమాట యాక్చువల్లీ. ఓకే, అలా కుంజరుడు అంటే అశ్వత్థాముడు చనిపోయాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి బలి చక్రవర్తి అంటే కుంజరుడు అనేటటువంటి అంటే అశ్వత్థామ అనే పేరు కలిగినటువంటి ఏనుగు చనిపోయిందని చెప్తారనమాట యాక్చువల్లీ. అశ్వత్థాముడు చనిపోయాడని చెప్పరు. ఓకేనండి. మరి బలి చక్రవర్తి అంటే వామనుడి అనుగ్రహంతో బలి చక్రవర్తి చిరంజీవి అయ్యాడు. లోకహితం కోసం అతను భూమిపై ఉంటారని నమ్ముతారు. బలి చక్రవర్తి తెలిసింది కదా. ఓకే, నెక్స్ట్ హనుమంతుడు. వామనుడు అనమాట ఇచ్చేస్తారు మనకి. ఓకే, వామనుడు బలి చక్రవర్తి. మరి హనుమంతుడు రాముని యొక్క గొప్ప భక్తుడు. మనకు తెలిసిన ఆంజనేయ స్వామి. ఓకే, చిరంజీవిగా ఉంటారు. మనకి అసలు చిరంజీవి అనగానే చిరకాలం జీవించే వ్యక్తి అని హనుమంతుడిని మనం చెప్తాం అనమాట వాస్తవానికి. కాకపోతే చిరంజీవులు ఏడుగురు ఉంటారు మొత్తం. ఓకేనండి. మరి హనుమంతుడు ఏంటంటే మనకి నెక్స్ట్ ఒక మనకి ఏదైతే యుగం వస్తుందో దానికి బ్రహ్మగా ఉంటారని కూడా చెప్తారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మరి నెక్స్ట్ విభీషణుడు అంటే రామునికి నమ్మకమైనటువంటి మిత్రుడు మరియు లంకకి రాజు ఇతను. విభీషణుడు కూడా చిరంజీవుల్లో ఒకడు. కృపుడు మహాభారత యుద్ధంలో పాల్గొన్న గొప్ప గురువు అండి ఇతను. కృపాచార్యుడు కూడా చిరంజీవిగా పరిగణించబడతాడు. పరశురాముడు నెక్స్ట్. పరశురాముడు ఏంటి మనకి దశావతారాల్లో ఆరో అవతారం ఇతను యాక్చువల్లీ. దశావతారాలు ఏంటి మనకి మత్స్య, కూర్మ, వరాహ, అలాగే నారసింహ, వామన 5. పరశురాముడు 6 అనమాట. శ్రీరాముడు 7 అవతారం. ఓకే, 8 బలరాముడు, 9 శ్రీకృష్ణుడు, 10 కల్కి అనమాట యాక్చువల్లీ. సో అందులో మనకి పరశురాముడు అనమాట 6వ అవతారం ఉంటారండి ఇతను. మరి ఇతను విష్ణు అవతారంగా గొప్ప యోధుడు మరి బ్రాహ్మణుడు. పరశురాముడు కూడా చిరంజీవుల్లో ఒకడు. నేను మీకు చెప్పాను. ఓకే, దశావతారాల గురించి నేను మీకు చెప్పడం జరిగింది లాస్ట్ దాంట్లో కూడా. చూడండి, వ్యాసుడు పురాణాల రచయిత మరియు మహాభారతంలో ముఖ్యమైన పాత్ర అండి. వ్యాసుడిని కూడా చిరంజీవిగా అంటారనమాట. ఓకేనండి. భారతాన్ని రాశాడు వేదవ్యాసుడు అన్నట్టు ఏంటంటే మనకి ఆ పాటలు ఉన్నట్టు భారతాన్ని రచించింది మనకి వేదవ్యాసుడు, రామాయణాన్ని రచించింది మనకి వాల్మీకి అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. రైట్, నెక్స్ట్ చూడండి. రైట్, నెక్స్ట్ అక్షయ తృతీయ ఏ మాసంలో వస్తుందంట? అక్షయ తృతీయ అనేది ఏ మాసంలో వస్తుంది? చూడండి, ఇక్కడ చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం అండి. మరి వైశాఖ మాసంలో వస్తుందన్నమాట. మరి శుక్లపక్షమా కృష్ణపక్షమా అంటే మనకి శుక్లపక్షంలో వస్తుందన్నమాట యాక్చువల్లీ. మూడవ రోజు వస్తుందన్నమాట. చూడండి, మత్స్య పురాణాలు మొత్తం మనకి 18 అని చెప్పుకున్నాం కదా. ఓకేనండి. మత్స్య పురాణంలో మనకి మత్స్య పురాణం అనగానే ఏం గుర్తు రావాలి మీకు? మీరు ఆల్రెడీ హిస్టరీ చదివి ఉంటారు కాబట్టి మత్స్య పురాణాన్ని సంకలనం చేసింది ఎవరి టైంలో అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి టైంలో, శాతవాహనుల్లో మనకి 27వ రాజు అండి. అతని టైంలో అనమాట మత్స్య పురాణాన్ని సంకలనం చేశారు. మరి మత్స్యపురాణం 65వ చాప్టర్ ప్రకారం, 65th chapter ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామప్రదమైనటువంటి ఒక అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్తారనమాట. ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పడం జరుగుతుంది అనమాట. మరి వైశాఖ శుద్ధ తదియ నాడు చేసే, అంటే వైశాఖంలో చేస్తారు, శుద్ధ తదియ నాడు చేసే ఏ వ్రతమైనా, అది ఏది చేసినా సరే, జపమైన హోమమైన దానాదులు ఏవైనా పుణ్యకార్యచరణ దాని ఫలితం అక్షయం అవుతుంది. మరి అక్షయం అవడం ఏంటి చూడండి, అక్షయం అంటే అర్థం ఏంటంటే క్షయము కానిది అక్షయం, శోకము లేనివాడు అశోకుడు, అలాగా అనమాట. క్షయము కానిది అక్షయం. క్షయం అంటే అర్థం ఏంటంటే తగ్గిపోవడం, అక్షయం అంటే ఏంటంటే క్షయం తగ్గదనమాట, పెరుగుతుంది అనమాట. అక్షయం అంటే వృద్ధి చెందడం అక్షయం అంటారు వాస్తవానికి. మరి అలాగే పుణ్యకార్యాచరణ వచ్చే ఫలితం కూడా అక్షయమైనట్లు, అంటే పుణ్యం చేసినా పాపం చేసినా అదనేది అక్షయం అవుతుందని చెప్తారనమాట. ఓకే, అయితే ఈ రోజు ఏదైతే తృతీయ ఉందో అందులో ఈ తిథి అనమాట బ్రహ్మతో కలిసి ఉంటుందంట ఆ రోజు, అందుకనే దీన్ని పూజిస్తారు. మరి ఆ రోజు ఉపవాస దీక్ష జరిపి ఏ పుణ్యకర్మను ఆచరించినా సరే తత్సంబంధ ఫలితం కూడా అక్షయంగా లభిస్తుంది. ఈ తిథి నాడు అక్షయుడైనటువంటి విష్ణువుని పూజిస్తారనమాట యాక్చువల్లీ. అందుకని ఎక్కువ మంది మీరు అబ్జర్వ్ చేస్తే గోల్డ్ కొనుక్కుంటారు యాక్చువల్లీ అక్షయ తృతీయ. ఓకే, ఆఫర్లు కూడా పెడుతుంటారు అనమాట యాక్చువల్లీ బంగారం షాప్ వాళ్ళు కదండి. సో మరి నెక్స్ట్ ఉండే మహాభారత తాత్పర్య నిర్ణయం అనే రచన ఎవరు చేశారంట? మహాభారత తాత్పర్య నిర్ణయాన్ని ఎవరు రాశారు? శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, బసవేశ్వరుడు. మరి ఎవరు రాశారంటే ఇది మధ్వాచార్యులు రచించినటువంటి రచన అనమాట. మనకి ఇవి కూడా ఉంటాయండి హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టంలో భాగంగా మొత్తం ద్వైతం గురించి, అద్వైతం గురించి, ద్వైత అద్వైతం గురించి, విశిష్టాద్వైతం గురించి ఇవన్నీ కూడా మనకు ఉంటాయన్నమాట. మరి అందులో ఓకే మధ్వాచార్యులు ఏం చెప్పారు మనకి? ద్వైత మతాన్ని చెప్పారనమాట. వాస్తవానికి తీసుకుంటే అద్వైతాన్ని శంకరాచార్యులు చెప్పారు. అద్వైతం అంటే అర్థం ఏంటంటే ద్వైతం కానిది అద్వైతం. ద్వై అంటే రెండు, జీవాత్మ వేరు పరమాత్మ వేరు, మానవుడు వేరు భగవంతుడు వేరు అని చెప్పేది మనకి ద్వైత మతం అనమాట. కానీ అద్వైతం ఏం చెప్తుంటే మనిషే దేవుడు, మనిషి భగవంతుని కనుక్కోవాలని చెప్పింది మనకి శంకరాచార్యులు అనమాట యాక్చువల్లీ. మరి ద్వైత మతంలో ఓకేనండి, ద్వైత మతాన్ని ప్రచారం చేసినటువంటి మధ్వాచార్యులు రచించిన పుస్తకం మనకి మహాభారత తాత్పర్య నిర్ణయం అనమాట. ఈయనకి సంబంధించి కొన్ని విషయాలు చూసుకుంటే ఇతను ఉడిపి దగ్గర ఓకే పాజక అనే గ్రామంలో ఎక్కడంటే 1238లో విజయదశమి అంటే దసరా రోజు జన్మించారనమాట. ఈయన యొక్క జీవిత కథను ఎవరు రాశారంటే నారాయణ పండితాచార్యులు రాశారు. ఈయన ప్రకారం వాళ్ళ యొక్క పేరెంట్స్ ఎవరంటే మధ్యగేహ భట్ట వేదవతులు అనమాట. మరి అలాగే ఇతనికి తొలుత ఉన్నటువంటి పేరు వాసుదేవ్ అనే పేరు ఉండేదండి. తర్వాత కాలంలో పూర్ణ ప్రజ్ఞ ఆనంద తీర్థ, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, పూర్ణ ప్రజ్ఞ మరియు ఆనంద తీర్థ అనేది ఎవరంటే ఓకే మనకి మధ్వాచార్యులకు ఉన్నటువంటి ఇతర పేర్లు అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి మధ్వాచార్యులు ద్వైత వేదాంతాన్ని బోధించారండి ఈయన. ఓకే, చాలా ఇంపార్టెంట్. హిందూ మతాన్ని ఉద్ధరించిన త్రిమతాచార్యులు ఈయన మూడో వారు అనమాట. ఓకే, ఈయన రచించినటువంటి పుస్తకాలు తీసుకుంటే గీతా భాష్యం, గీతా తాత్పర్యం, దేశోపనిషద్ భాష్యం, నెక్స్ట్ మహాభారత తాత్పర్య నిర్ణయం, ఇవన్నీ కూడా ఈయన రచించినటువంటి పుస్తకాలు అనమాట. నెక్స్ట్ అష్టాదశ పురాణాల్లో అతి పెద్దది ఏంటి? అష్టాదశ పురాణాలు అంటే ఎన్ని? 18. అష్ట అంటే 8, దశ అంటే 10, మొత్తం అష్టాదశ అంటే 18. ఈ పురాణాల్లో అతి పెద్దది ఏదంటే మనకి అగ్ని, బ్రహ్మ, స్కంద, కూర్మాండి. ఓకే, మీరు కూడా ఆన్సర్లు పెట్టచ్చు కింద. ఓకే, కొంచెం గ్యాప్ కూడా ఇస్తున్నాను నేను, అందుకే నేను స్కంద పురాణం. సో స్కంద పురాణంలో దాదాపు 81,000 పైగా శ్లోకాలు ఉన్నాయంటండి. నేను చెప్పాను ఒకసారి అష్టాదశ పురాణాల మీద ఒక వీడియో కూడా చేశాను మన యూట్యూబ్లో, మీకు ప్లేలిస్ట్లో ఉంటుందన్నమాట. ఓకే, ఏంటంటే మనకి మొత్తం పురాణాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మద్వయం బద్వయం చైవ భ్రత్రయం చతుష్టయం, ఓకే అనాపలింగ కూస్కాని పురాణాన్ని ప్రచస్తయ అని చెప్పేసి ఒక శ్లోకం చెప్పి అది ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పాను నేను మీకు. ఓకే, సో మీరు కావాలంటే చూడొచ్చండి. స్కంద పురాణం వచ్చేసి మనకి శివపార్వతుల యొక్క ఓకేనండి బిడ్డ అయినటువంటి స్కందుడికి సంబంధించిన పురాణం అనమాట ఇది. ఓకే, మొత్తం ఇందులో 81,000 శ్లోకాలు ఉన్నాయండి. ఇదే అతిపెద్ద పురాణం అనమాట. ఓకే, మరి ఈ పురాణం ఏంటంటే శివ సంబంధిత పురాణం అంటే మరి శివుడు పార్వతుల కుమారుడు అయినటువంటి స్కందుడి పేరు మీద కూడా ఈ పేరు ఓకేనండి, ఈ పురాణానికి స్కంద పురాణంగా పేరు వచ్చింది. సో ఓకేనండి, సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ నేను మీకు చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నాను ఈ కంటెంట్ అనేది మన యాప్లోని. ఓకే, మీకు హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్ అనేది చాలా డీటెయిల్డ్గా చెప్తాము. ఇది ఒకటే కాదు, మీకు ఇదివరకు కూడా ఏపీ హిస్టరీ చెప్పినప్పుడు కూడా అద్భుతంగా చెప్పామండి, మంచి స్కోర్లు వచ్చాయి అందరికీ. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఈ Hindu philosophy temple system course అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారని చెప్తున్నారు. మీకు చాలా జాగ్రత్తగా నీట్గా మంచి మెటీరియల్ని గ్యాదర్ చేసి కంటెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మరి అలాగే దీనికి రిలేటెడ్ వీడియోస్, అలాగే మెటీరియల్స్, టెస్ట్ సిరీస్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తామండి. మీకు ఎగ్జామ్కి సరిపోయేటటువంటి కంటెంట్ అయితే కరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ ఎండోమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఒకవేళ మీరు ప్రిపేర్ అయినా ప్రిపేర్ అవ్వకపోయినా వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. మీరు ప్రిపేర్ అయితే మీరు కూడా తీసుకోండి ఈ కోర్సు. ఓకే, లేదు మీ ఫ్రెండ్స్ కనుక ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకైనా సరే తీసుకోమని సజెస్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.